హాయ్ అన్న, బుధవారం వచ్చింది
హాయ్ అమ్మ, వీడియో వచ్చింది,
వెన్స్డే వీడియో అండి ఇది.
బుధవారం వీడియో స్పెషల్. ఈ వీడియోలో వచ్చేసరికి ముక్కల చీర రకం వస్తుంది, బార్ చీరలు
వీడియోలో వచ్చే కలెక్షన్ చెప్తున్నావు. కట్ సారీస్, ఫుల్ సారీస్ రెండు రకాలు ఉన్నాయి.
రెండు వస్తాయి, రెండు రకాలు
అందులో లైక్రా అనే స్పెషల్ ఐటమ్ కూడా ఉంది.
ఉన్నాయి.
ఓకే, కేరళ ఉంది. అన్ని రకాల క్వాలిటీస్ అయితే ఉన్నాయి కదన్న వీడియోలో.
ఉన్నాయి రకాలు, నాలుగు రకాలు వస్తాయి. నాలుగు నాలుగు రకాలే, రెండు ముక్కలు రెండు బారు.
ఓకే అన్న, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
కలెక్షన్లో షాప్ అడ్రస్ చెప్పుకోవా.
ఓకే, మర్చిపోయా నేను, నువ్వే గుర్తు చేసావు.
ఇప్పుడు మనం ఉన్నాము Satvik print sarees and cut pieces, Vaishnavi complex, shop number 113, B block. B బ్లాక్లో లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్ మన షాప్ ఉంటుంది.
Okay ఓకే అన్న.
ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోతాం. ఇది వచ్చేదానికి ప్లెయిన్ శారీ, కింద Zari border వస్తుంది.
Plain sari.
ఈ item వచ్చేదానికి బెంగళూరు షిఫాన్ అంటారు.
Okay, Bengaluru chiffon.
ఇది ఎన్నేళ్ళు గడిచినా కూడా దీనికి వాల్యూ ఉంటానే ఉంటుంది. దీని కస్టమర్లు దీనికే ఉంటారు, అభిమానులు. కస్టమర్లు అనే కంటే అభిమానులు ఉంటారు.
Okay, దీని ఫ్యాన్స్.
ఇందులో వచ్చేదానికి ఇట్లా బార్డర్లు మారుతా వస్తాయి.
ఓకే అన్న, అదే చూపిస్తున్నాను. ఇది వచ్చేళ్ళకేమో గ్యాప్ బార్డరు 3 లేయర్స్ వచ్చింది. ఒక లేయర్ తర్వాత ఇలాగా వచ్చేసింది. ఇది వచ్చేళ్ళకేమో కింద బార్డర్ వచ్చి పైపెచ్చు మోకాళ్ళ వాటికి జరీ వచ్చేసింది.
డిజైన్ వస్తుంది జరీ,
ఇది జరీయే కదన్నా, మీరు వీవింగ్ చూడండి, లోపల మెత్తగా ఉంటుంది మళ్ళీ పైపెచ్చు.
మొత్తం జరీ వీవింగే వస్తుంది.
ఇది వచ్చేళ్ళకి గ్యాప్ బార్డరు 2 లేయర్లు వచ్చినాయి. ఈ రెండు ఒకటే డిజైను. మళ్ళీ ఇది అను ఈ మెరూన్ కూడా ఒకటే రకం, ఒకటే డిజైన్.
రెడ్
ఇది వచ్చేళ్ళకి పింక్ ఇంకొక డిజైన్. మొత్తం వచ్చేసి బార్డర్స్ 4 డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సింగిల్ బార్డరు.
నాలుగు ఇంకొకటి కూడా రావచ్చు, అది మనం తీయలేదు.
ఓకే అన్న.
నాలుగైదు బార్డర్లు వస్తాయి స్టైల్స్.
ఓకే చూడండి కలర్ కాంబినేషన్స్.
ఇందులో వచ్చేదానికి కలర్ కాంబినేషన్ వచ్చేదానికి ఇవన్నీ మిక్స్లు అనమాట. ఇది సెట్ వైజ్లు కాదు, Only mix.
ఓకే అన్న.
ఇప్పుడు సెట్ వైజ్ అంటే ఈ డిజైన్ ఉంది అనుకో, ఇందులో 14 రంగులు వస్తాయి. ఆ 14 రంగులు తీసుకోవాలి మనం. మనం అట్లా తీసుకోం కదా. మనం ఫస్ట్ నుంచి చేస్తుంది ఏంటంటే మిక్స్ ఐటమే తీసుకుంటున్నాం. ఇది ఫ్రెష్ మిక్స్, డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ అట్లాంటివి అయితే ఏమి రావు.
ఓకే.
ఇందులో వచ్చేసరికి కలర్స్ వచ్చేసరికి ఒక 10-12 రంగులు వస్తాయి. ఈ డిజైన్ రాని, ఈ డిజైన్ రాని, ఆ డిజైన్ రాని, ఏదన్నా రాని 10-12 రంగులు వస్తాయి.
బండిల్కి ఎన్నన్నా?
బండిలకి 12,
ఓకే, 12 శారీస్ ఉంటాయి. అన్నీ కూడా 12 రంగులు వస్తాయి. బార్డర్స్ వచ్చేళ్ళకి ఏ బార్డర్ అయినా రావచ్చు.
10 రంగులు అనుకోవడమే. 2 రంగులు ఏంటంటే కుడి ఎడంగా తగులుస్తాయి.
ఓకే అన్న.
10 రంగులు మ్యాక్సిమం వస్తాయి. 10 రంగులు. ఈ 12 రంగులు తీసుకోవాలి, డజన్ సెట్ అనమాట. ఈ సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి హోల్సేల్ రేట్ వర్తిస్తుంది.
ఓకే.
అందులో మేము 10 తీసుకుంటామండి, 8 తీసుకుంటామన్నా హోల్సేల్ రేట్ అయితే ఇవ్వం. ఎందుకంటే ఇవి మీటర్ లెక్క కొన్నా అమ్మాలన్నా కూడా రేట్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఒక మీటర్ వచ్చేసరికి 85 రూపాయల నుంచి 100 రూపాయల దాకా ఉంటుంది. కానీ మనం ఏంటంటే ఓన్లీ శారీ 5.5 మీటరు, దానికి పేరప్ మనం ఆల్రెడీ బ్లౌజులు పేరప్ చేసి పెట్టాం మొన్న.
ఆదివారం వీడియోలో.
హ్మ్.
అలాగే దీనికి కూడా ఏదో ఒకటి వర్క్ బ్లౌజ్ అనో డిజైనర్ బ్లౌజ్ అనో ఏదో ఒకటి వేసుకోవచ్చు. శారీ వచ్చేసరికి మీకు రేటు చాలా రీజనబుల్గా వస్తుంది. విడిగా మీటర్ కొనాలంటే 85 రూపాయలు వేసుకున్నా కూడా 500 అవుతుంది చీర.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏంటంటే చాలా రీజనబుల్ రేటుకి ఇస్తాం, మనకి తక్కువకి వచ్చింది కాబట్టి, లాట్గా వచ్చింది కాబట్టి లాట్గా ఇచ్చేస్తాం మనం రేటు.
హ్మ్. హ్మ్.
12 కలర్స్ పెడతాం సెట్టు, 12 రంగులు తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
కేవలం వచ్చేసరికి 235 రూపాయలు
235 రూపాయలకి ఫుల్ శారీ కదన్నా ఇది?
full sari without blouse, only sari.
with బ్లౌజేగా?
First నుంచి చెప్తుంది అదే అర్థం చేసుకోమని.
ఓకే.
వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి అమ్మా, చూస్తేనే అది కట్టా ఫుల్లా లేకపోతే చీర జాకెటా, జాకెట్ లేకుండా చీర ఏంటని అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లౌజులు కావాలంటే నా దగ్గర బెనారస్ బ్లౌజులు ఉన్నాయి, నేను ఇస్తా కావాలంటే.
హ్మ్.
ఇదిగో
అంటే ఏంటి ఇప్పుడు బ్లౌజ్‌తో కలిపి 235 బ్లౌజ్ విడిగా కొనుక్కోవాలా?
ఇది బ్లౌజ్ పెడితే కనుక 250,
బ్లౌజ్ ఉంటే గనక 250 రూపీస్.
250, బ్లౌజ్ లేకపోతే 235, 15 రూపాయలు తేడా.
15 రూపాయలే తేడా.
ఇది కొనాలన్నా కూడా బయటికి వెళ్తే 70 రూపాయలు ఉంది బెనారస్ ఒక మీటరు.
ఓకే. ఓకే. హ్మ్. కానీ బానే ఉంది కదన్నా. బ్లౌజు 15 రూపాయలకి వచ్చేస్తుంది కాబట్టి తీసేసుకోవచ్చు. బ్లౌజ్‌తో కలిపి తీసేసుకోవచ్చు.
అది మ్యాచింగ్ అనేది మాత్రం మీరు అనుకోవద్దు, నేను ఫ్రీగా ఇస్తున్నట్టు లెక్క. అంటే 15 రూపాయలు అంటే ఫ్రీగా ఇస్తున్నట్టే.
ఓకే. అంతే కదా మరి.
ఎందుకంటే నాకు పడిందే 55-60 రూపాయలు పడిద్ది.
అంతేగా.
నాకేంటంటే నేను వేరే ఐటాన్ని పెట్టుకుంటా, మిగిలిన నాకు మిగిలినంత వరకు నేను పెట్టేస్తా అని చెప్తాను 15 రూపాయలకి.
హ్మ్. ఓకే. వితౌట్ బ్లౌజ్ అయితే గనక 235 రూపీస్ పడుతుంది. బండిల్కి 12 చీరలు ఉంటాయి. 12 చీరలు తీసుకుంటేనే 235 రూపాయలకు వస్తుంది.
అవును, సింగిల్ ఇస్తా, 50 రూపాయలు ఎక్స్ట్రా సింగిల్ కూడా ఇస్తాను.
రిటైల్ ఉందా అన్న ఇంతకిందులో? 50 రూపీస్ ఎక్స్ట్రాతో సింగిల్ కూడా ఉంది. లేదు మనకి ఇలాగా బ్లౌజ్ ఏదో ఒకటి మనం విడిగా అయినా సేల్ చేసుకుంటాం కదా, 15 రూపాయలకే వస్తుంది కదా అనుకుంటే కనుక విత్ బ్లౌజ్ తీసేసుకోవచ్చు. 250 రూపాయలకి విత్ బ్లౌజ్ వస్తుంది.
అట్లా డిజైన్లు కూడా వస్తాయి.
అంతే. అలా ప్రతి దాని మీదకి డిజైనర్గా ఏదో ఒకటి బ్లౌజ్ అయితే కనుక పేరప్ చేసి పంపించడం జరుగుతుంది. కలర్స్ ఒకసారి ఓపెన్ చేస్తావన్నా శారీ?
ఓపెన్ చేస్తా.
క్వాలిటీ అయితే మాత్రం అబ్బా ఎంత బాగుందో. బెంగళూరు సిల్క్ ఆ విధంగా ఉంది కదన్నా.
బెంగళూరు సిల్కే.
బెంగళూరు సిల్కేనా? నేనైతే క్లారిటీగా వినలేదు. చాలా మెత్తగా ఉందండి.
ఇదిగో 5.5 పక్కా వస్తుంది కొలత.
ఓకే, శారీ కొలత అయితే వచ్చేస్తుంది. వితౌట్ బ్లౌజ్తో శారీ అనమాట. మొత్తం రన్నింగ్. ఇది కనుక ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్కైనా దేనికైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ని బట్టి. లేదు అంటే కనుక చిన్న పైన చిన్న బార్డర్తో ఇలాగా ప్లెయిన్ శారీని చాలా మంది అయితే కనుక ఇష్టపడతారు. సింపుల్గా ఉంటుందని చెప్పేసి చాలా న్యాచురల్గా ఉంటుంది. ఇలాంటి శారీకి మన ఇంట్లో ఉన్న బ్లౌజ్ ఏదైనా పేర్ చేసుకోవచ్చు. లేదంటే కనుక దీంట్లో వచ్చేది ఏదైనా మీరు ఇప్పుడు ఇట్లా మనం చూస్తున్నారు కదా, ఇవే సెట్ చేసుకుని అయినా కూడా సేల్ చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు. ఎలాగైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. మోకాళ్ళ వాటికైతే కనుక ఇలా బార్డర్ వచ్చేసింది. పైన అంతా ప్లేన్.
పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళు పెద్ద బార్డర్ ఇష్టపడతారు, చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళు చిన్న బార్డర్ ఇష్టపడతారు.
అవునన్నా అంతే.
మ్యాక్సిమం ఇట్లా పెద్ద బార్డర్ కంటే చిన్న బార్డర్ ఎక్కువ ఇష్టపడతారు.
అవునవును.
ఈ శారీకి ఏంటంటే అదే లుక్ వస్తుంది.
ఓకే అన్న.
ఇది పెద్ద బార్డర్ ఏమైందంటే లాంగ్ ఫ్రాకులకి, లంగా జాకెట్ కుట్టిస్తారు కదా పిల్లలకి, వాటికి బాగుంటాయి.
అవును అవును.
శారీ పరంగా తీసుకోవాలనుకుంటే చిన్న బార్డర్లే బాగుంటాయి వీటిల్లో. ఇట్లా రెండు విధాల ఉపయోగం, ఒకటని కాదు.
ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే పళ్ళు రాలేదు కాబట్టి.
లేదు జాకెట్ లేకుండా కావాలంటే 235, జాకెట్తో పెట్టమంటే 250 రూపాయలు. హోల్సేల్ రేట్ అయినా 250, సింగిల్ కావాలన్న వాళ్ళు 300 పడుతుంది జాకెట్తో.
ఓకే అన్న, ఓకే అన్న. కలర్స్ వేస్తావన్న ఒకసారి ఇట్లాగా. ఇక్కడ మనం ఎన్ని కలర్స్ చూపించాము? 6 కలర్స్ చూపించాము. ఇదిగోండి, ఇదిగో మనకి క్యాట్లాగ్ కూడా ఇచ్చారు చక్కగా. అలాగా బ్లౌజు పేర్ చేసుకున్నా కూడా రెడీ అయితే ఇంత నీట్గా ఉంటుంది.
ఇదిగో
ఇదిగోండి, స్కై బ్లూకి పింక్, మనం పెట్టిందేమీ కాదు, అలా రెడీ చేసుకున్నా కూడా బాగుంటాయి. అన్ని కలర్స్ ఇలా వస్తాయి అన్నమాట.
ఇదిగో 1 2 3 4 5 6 7 8 9, ఇది 10.
రెడ్ 10,
ఇంకో షేడ్లు మారుతాయి అన్నమాట కుడి ఎడంగా.
ఎల్లో ఎల్లో ఇదేమో షేడ్ మారింది అది అలాగా.
ఇదిగో ఎల్లోలో షేడ్ మారింది చూసా, ఇది మ్యాంగో ఎల్లో. ఈ గ్రీన్లో కూడా షేడ్లు మారుతాయి, ఈ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు.
ఓకే అన్న, ఓకే. స్కై బ్లూ కూడా ఇక్కడ లైట్ ఉంది, అక్కడ డార్క్ ఉంది.
డార్క్ ఉంది.
ఓకే అండి, విన్నారు కదండి. ఇలాగా 12 చీరలు కట్ట వస్తుంది. కట్టకొచ్చేళ్ళకి 12 చీరలు, చీర వచ్చేళ్ళకి 235 రూపాయలు పడుతుంది వితౌట్ బ్లౌజ్. విత్ బ్లౌజ్ కావాలనుకుంటే కనుక బ్లౌజ్తో కలిపి 250 రూపాయలు హోల్సేల్ రేటు. 12 తీసుకుంటేనే మీకు హోల్సేల్ రేట్ పడిద్ది. రిటైల్ కావాలనుకుంటే కనుక అవైలబిలిటీలోనే ఉంది. స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తారంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి రిటైల్ కూడా.
మొక్క విడిగా కావాలన్నా కూడా 50-60 రూపాయలు అమ్ముకోవచ్చు.
అవును, విడిగా పీస్ అయినా జాకెట్ ముక్క అయినా అమ్ముకోవచ్చు మనకి, ఎందుకంటే 15 రూపాయలకే వస్తుంది కాబట్టి. లేదు మనం చీర జాకెట్ కింద రెడీ చేసుకున్నా కూడా ఇక్కడ క్యాట్లాగ్ ఉంది కాబట్టి ఎలాగో మనం అలాంటి ఫోటోలు కూడా రెడీ చేసాం కాబట్టి చీర జాకెట్ కింద అయినా మీకు మంచిగానే సేల్ అవుతాయి. రిటైల్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, 50 రూపాయలు ఎక్స్ట్రాతో రిటైల్ కూడా ఉంది. మరో కలెక్షన్లోకి అయితే కనుక వెళ్ళిపోదాం. కలెక్షన్ అన్నా.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది లైక్రా అంటారు. ఇది శారీస్కి, డ్రెస్సులకి, బ్లౌజులకి కూడా ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేదానికి 5.5 నుంచి 6,
ఓకే, ఫుల్ సారీ.
5 to 6 అంటాము. కాకపోతే 5 మీటర్లు అయితే రావులే కానీ 5.5లు 6లు వస్తాయి. మీరు మాత్రం 5 to 6 అనుకోండి.
అలాగే అనుకోండి. అసలుకి మొన్న స్పేస్ సిల్క్ అమ్మాం మనం, అయితే డ్యామేజ్ చూపించాం కూడా. ప్రతి చీరకి నిజంగా వస్తే కనుక ఒకవేళ చిన్న డాటే వస్తుంది, 1-2 చుక్కలే వస్తుంది.
అవును, పెద్దవి రావుగా.
గ్రేడేషన్ అంటే ఏంటి, పెద్ద పెద్ద హోల్స్ రావు, మనకి యూజ్ అయ్యే విధంగానే ఉంటాయి చీరలు అని.
అవును,
10 చీరల్లో 4 చీరలకు వచ్చినాయి, 20 చీరల్లో 3 చీరలకు వచ్చినాయి డ్యామేజ్ అని. డ్యామేజ్ చీరల్లో 4 చీరలకు 3 చీరలకు కూడా డ్యామేజ్ రాకుండా ఎట్లా ఉంటాయి?
డ్యామేజ్ అనేక చెప్పి అమ్ముతుంది, మనం ఓపెన్గా చెప్పాము.
మళ్ళీ బ్లౌజ్ కూడా పెట్టాము, అయినా కూడా జనం ఎట్లా ఉన్నారంటే బురదలో ముత్యం ఏరాలనుకుంటారు.
బురదలో దొరకదులే కానీ
అట్లాగా డ్యామేజ్ చీరల్లో డ్యామేజ్ అస్సలు లేకుండా ఎలా వస్తుంది? సో ఇప్పుడు కూడా 5 to 6 అని చెప్పామంటే 5 to 6
already మనం పోయిన వారమేగా పెట్టింది, అది ఆదివారమేగా స్పెషల్కి పెట్టింది.
అయిపోయినాయి. అవును
విడిగా జాకెట్ లేకుండానే తీసేసుకున్నారు 250 రూపాయలకి.
తీసుకున్నారు. జాకెట్ నచ్చి జాకెట్ కూడా 100 రూపాయలు అమ్మాం మనం. అలాగా
ఉంటారమ్మా, అయ్యో వీడియోలు అన్నాక తప్పదు, తగులుతూ ఉంటారు.
ఎక్కువ చాలా మంది రకరకాల వాళ్ళు తగులుతున్నారు, అలవాటు అయిపోయింది. మనం ఎంతో మందిని చూస్తున్నాము. కాకపోతే చెప్తున్నా ఇప్పుడు కూడా 5.5 నువ్వు చెప్పావనుకో, 5.5 5 అని చెప్పి 6 అంటే ఎక్కువ వస్తే సంతోషం దేవుని కృపలో.
అందుకని 5 చెప్తుంది. 5 to 6, 5 నుంచి 6
okay అన్న. ఇంతకీ కలెక్షన్ వచ్చేళ్ళకి ఇంతకుముందు మనం చెప్పాము పెట్టాము, ఒక వేరే పిల్లలు అలాగా ఫ్రాక్స్ కూడా కుట్టించుకున్నారు, బస్ స్టాండ్లో చూసామని చెప్పాము అలాగా.
కుట్టించుకొని వచ్చారు.
అవును, ఆ ఫ్యాబ్రిక్ నాకు గుర్తొస్తుంది.
ఇది లైక్ ఇది పెట్టి మనం 3 ఏళ్ళు అయింది.
అవునన్నా,
స్టార్టింగ్ అప్పుడు ఎంత అమ్మాం అనుకుంటున్నాం?
400 350 అట్లా అమ్మాం.
350 రూపాయలు హోల్సేల్, సింగిల్ అయితే 50 రూపాయలు ఎక్స్ట్రా, 400 రూపాయలు కూడా అమ్మాం.
అవును.
అలాంటిది ఇప్పుడు మనకు తక్కువకి వచ్చింది.
డిజైన్స్ చూడండి, ఇదంతా కూడా లైక్రా అంటే ఇదే. ఇదంతా కూడా ఒక రకంగా క్లాత్ స్ట్రెచబుల్ అనమాట.
క్లాత్ సాగిద్ది, స్ట్రెచబుల్ క్లాత్.
ఇంకోటి కొంచెం వెయిట్ ఉంటుంది, ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్రాక్ కుట్టిస్తే కనుక అసలు ఎంత ముద్దుగా ఉంటుంది అనుకుంటున్నా. అదే నేను చెప్పలా, ఇగో ఈ క్లాత్ నేను బస్ స్టాండ్లో ఒక అమ్మాయిని చూశాను, లాంగ్ ఫ్రాక్ కుట్టించింది.
అవునన్నా.
దానికి లోపల లైనింగ్ బ్లాక్ వేసింది, దాని మీద చిన్న ఎంబ్రాయిడింగ్ చేపించింది, లైట్గా చిన్న చిన్న పూలు. అస్సలు నాకైతే నేను అడిగే డైరెక్ట్గా, అమ్మ ఇది క్లాత్ తీసుకుని కుట్టించావా లేకపోతే కొన్నావా అంటే, అంకుల్ నేను కొన్నాను అంకుల్ అంది. ఎంతమ్మా అంటే 4000 అంది.
బా.
నాకు మైండ్ పోయింది, మనమేమో 350 రూపాయలు క్లాత్ అమ్ముతున్నాము, ఆ అమ్మాయి 4000 పెట్టుకుంది.
అంటే షైనింగ్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది మళ్ళీ.
ఇది విడిగా మీటర్ కొనాలంటేనే 100-150 రూపాయలు ఉంటుంది.
అవునన్నా నిజంగానే. చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి.
ఇది 5 to 6 అని చెప్పా కదా.
చూసే వాళ్ళకి ఏంటంటే కొంతమందికి ఏంటిది కటనా సెటైర్లు అలాంటివన్నీ వస్తాయి.
డోర్ కట్టను
కానీ దాని గురించి తెలిసిన వాళ్ళకి, యూజ్ చేసుకోగలిగిన వాళ్ళకి మాత్రం ఇది శారీ పర్పస్గా కూడా, అవునన్నా శారీ పర్పస్గా కూడా చాలా బాగుంటుంది.
బొట్టి అసలు బొట్టికి వాళ్ళు అయితే వదిలిపెట్టరు ఈ క్లాత్లు.
మంచి చెమ్కీది వైట్ లేసేసి అలాంటిది బ్లౌజ్ వేసినా, లేకపోతే శారీకి దీనికి లేస్ వేసినా చాలా బాగుంటుంది.
6 మీటర్లు
ఇది దీని ఏమంటారు, నెరవ కూడా చాలా ఉంది.
పెద్దది పన్నాలు. ఈ ఫ్యాబ్రిక్లు అంటేనే పెద్ద పన్నాలు వస్తాయి, చిన్న పన్నాలు కాదు.
6 మీటర్లు వచ్చిందండి ఆ శారీ. మీకు అలా 2-3 శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇవి వచ్చేళ్ళకి ఎంత అన్న ప్రైస్ ఇప్పుడు? ఎన్ని బండిల్కి ఎన్ని?
బండిలకి 10 పెడుతున్నాను, ఎక్కువ పెడతలేదు. నా దగ్గర ఎక్కువ స్టాక్ లేదు, ఇది నాకు దొరికింది తక్కువ.
ఓకే అన్న.
ఇది 5.5 పైన ఉంది.
ఓకే.
5 to 6 అని చెప్పాం కాబట్టి 5 to 6. ఇది వచ్చేదానికి ఇప్పుడు హోల్సేల్గా 10 పీసులు తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం 185 రూపాయలే.
185 రూపాయలు. 400 ఎక్కడ, 185 రూపాయలు ఎక్కడా?
మనకు రేటు తక్కువలో వచ్చినాయి కాబట్టి తక్కువకి ఇచ్చేసాం.
ఓకే.
అప్పుడంటే వచ్చిన కొత్త రేటు ఎక్కువ వస్తున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, లేకపోతే మన కంట్లో పడవు ఇవి.
వచ్చిన కొత్త మళ్ళీ వస్తున్నట్టున్నాయి ఇప్పుడు, అందుకనే మన దగ్గరికి వచ్చినాయి, లేకపోతే పడవు. అదే అదే అంటున్నా.
ఇది ఒకటి డిజైన్లు వచ్చేదానికి డిజైన్లు చూపించమ్మా.
ఓకే అన్న.
ఇది తీసేసి ఈ డిజైన్ పెట్టు. ఇదొక డిజైను, ఇదొక డిజైను, ఇదొక డిజైన్.
ఇది బ్లాక్లా ఉంది, బ్లాక్ కాదు, blue shade, blue shade, sky blue అలాగ డార్క్ బ్లూ కనిపిస్తుంది.
black కాదు, blue. ఇదేమో స్నఫ్ కలరు, ఇదేమో ఎలిఫెంట్కి, ఇదేమో కాఫీ పొడి కలరు, ఇది పింకు.
స్నఫ్, ఓకే. Coffee colour. ఇది క్లాత్ ఏంటన్నా, ఇది కొంచెం డిఫరెంట్గా.
బ్రాసో స్టైల్ వస్తుంది, కాకపోతే క్లాత్ స్ట్రెచబుల్లే వస్తుంది. క్లాత్ వచ్చేదానికి స్ట్రెచబుల్లే అది.
ఓకే,
ఇంకోటి వచ్చేదానికేమో ఇది ఈ వైన్ కలరు, నేరేడు పండు.
నేరేడ్ కలర్.
ఇది ఒకటి నేరేడు పండు కలర్ షేడ్లో ఇది ఒకటి వస్తుంది.
రెడ్ వచ్చి రెడ్ కలిసింది. ఇదేమో కాఫీ కలర్, ఇదేమో రెడ్ షేడ్ కనిపిస్తుంది ఫోన్లో కూడా.
లైట్ కనిపిస్తుంది. ఇక ఇది ఒకటి బ్లూ.
బ్లూ. ఇలాగ కలర్స్ ఉంటే మనం ఓపెన్ చేసిన రెండు ఉన్నాయి. ఇలాగ బండిల్కి వచ్చేళ్ళకి 10 చీరలు ఉంటాయి. చీర వచ్చేసి కేవలం 185 రూపాయలు. రిటైల్ ఉందా అన్న దీనికి?
185 రూపాయలు. సింగిల్ ఇస్తా, 50 రూపాయలు ఎక్స్ట్రా.
50 రూపాయలు ఎక్స్ట్రాతో. బండిల్కి 10 ఉంటే 10 తీసుకుంటే మీకు 185 రూపాయలు పడుతుంది. సింగిల్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 50 రూపీస్ ఎక్స్ట్రాతో మీకు మీ శారీని ఇస్తామన్నమాట. ఇవన్నీ వచ్చేసి లైక్రా ఫ్యాబ్రిక్ టైపు, డ్రెస్సులకైనా శారీస్కైనా దేనికైనా యూజ్ చేసి చాలా స్టైలిష్గా ఉంటుంది శారీ మాత్రం. మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం అన్న. ఇంకేమన్నా ఉందా దీని గురించి?
ఏముంది, మనం పెట్టా చూసావా స్పేసిల్కి జాకెట్లు, ఆ జాకెట్లు దీనికి కూడా సెట్ అవుతాయి.
ఏంటి సెట్ అవుతాయి. ఓకే అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే కనుక కొంచెం ఇంకా చెమ్కీలు అలాంటివి అయితే ఇంకా కేక్ ఉంటుంది అనమాట.
అట్టా ఇంకా బాగుంటాయి అది.
దీనికి ఫ్యాబ్రిక్ టైప్ అయినా కూడా దీనికి బాడీ వేరేది వేసేసి మొత్తం ఇది నాకు తెలిసి ఈ ఫ్యాబ్రిక్ అయితే పైనుంచి కింద దాకా ఇదే వాడుతున్నారు. వచ్చే శారీ మొత్తం యూజ్ చేసేస్తున్నారు, నిండుగా ఉంటుంది.
అవును, నిండుగా ఉంటుంది బాగా,
దీనికి వేరే ఆప్షన్ కూడా అవసరం లేదు.
అవసరంలా.
ఫ్రాక్ అయితే డ్రెస్ చీరలకైతే మాత్రం ఆపోజిట్ బ్లౌజు చెమ్కీతో వర్క్తో అలా వేస్తే సూపర్ ఉంటుంది శారీస్కి.
నేను చెప్పింది కూడా శారీస్ కోసమే.
ఓకే అన్న, మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
అది వెళ్ళిపోదాం.
అన్న
నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ అయిపోయినాయి. ఇది కట్టు.
కట్ శారీస్కి వచ్చాం.
ఇది వచ్చేసరికి మనకి 24/7 సంవత్సరం పొడుగున మన దగ్గర ఉండే ఐటమ్.
365 డేస్.
ముక్కల చీరలు 5 to 6 jacket పక్కా వస్తుంది.
okay అన్న.
క్వాలిటీ వచ్చేసరికి ప్యూర్ లేజర్.
చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా, కలర్ఫుల్గా ఉంది బండిలు.
బండిల్కి 30 చీరలు, 30 డిజైన్లు. ఎక్కడన్నా ఒకటి అర తగిలితే సేమ్ డిజైన్ తగిలితే కలర్ మారిద్ది.
ఇదిగో ఇట్లాగా, ఇది గ్రీన్ వచ్చింది, ఇది రెడ్ వచ్చింది అట్లాగా.
అది అట్లా మ్యాక్సిమం వచ్చిన డిజైన్ రాదు. ఎక్కడన్నా వస్తే మాత్రం ఒకటి అర అట్లా వస్తాయి కలర్ మార్పుతో. ఇట్లా వస్తాయి. బండిల్కి 30 చీరలు. మనం ఎప్పుడు పెట్టే రేటే 150 రూపాయలు.
చాలా రోజులైందని చెప్పేసి మళ్ళీ మనం ఒకసారి వీడియోలో చూపిస్తున్నాం, అడుగుతున్నారు.
మళ్ళీ అంటే కంటిన్యూగా కొనుక్కునే వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు, కాకపోతే మళ్ళీ కొంతసారి గుర్తు చేస్తూ ఉండాలి, అందుకని చెప్పి చెప్తున్నాం.
ఓకే అన్న, ఒకసారి ఓపెన్ చేసావు. ఇది ఏమైనా లూజ్గా ఉన్నది బయటకు వేస్తావు చీరలు చూపించేసి అయితే.
లూజుకున్నది ఏం లేదు, అట్లా చూపిస్తావే ఒకటి రెండు చీరలు లాగి. క్వాలిటీలు అయితే మాత్రం నెంబర్ చేస్తా.
ఓపెన్ చేయి ఒకటి.
అబ్బో ఈసారి బుట్ట వేసాడే బ్రాస్ పాయిల్ టైప్.
ప్రతి బండిలకి అదొక చీర ఉందిలే, ఒక ఆ బండిలకి కూడా ఉంది.
ఇట్లా డిజైన్లు
చాలా బాగుందన్న, క్వాలిటీ కూడా అసలుకి మస్తుంది. ఆ డిజైన్ కూడా బాగుంది.
ఓపెన్ చేద్దాం.
చూపించు.
ఇట్లా జాకెట్ అయితే పక్కా వస్తుంది. కొలతలు కూడా నేను 5 నుంచి 6 అని చెప్తా, కానీ 5 కంటే పైన ఉంటాయి తప్ప
ఇవి జాయింట్ కుచ్చుల్లోకి వచ్చిద్దా కన్ఫామ్గా?
కన్ఫామ్గా అయితే నేను చెప్పనమ్మా.
అది అది ముందు.
బండిల్కి 30 చీరలు తీసుకుంటే 30 చీరల్లో 20 చీరలు 22 చీరలు వస్తాయి.
అన్న లెక్క చెప్పబాకన్నా, లెక్క చెప్తే 20 చీరలు రాలేదని అడుగుతున్నారు ఒకటి తగ్గినా కూడా. లెక్క చెప్పబాకు.
సరే, సగానికి సగం అనుకోక.
అది కన్ఫామ్గా అయితే 6 మీటర్లు కాదా?
ఇదిగో ఇది మ్యాక్సిమం 4 మీటర్లు ఉంది కదా,
ఓకే.
ఇది 3 మీటర్ల దాకా వచ్చింది, ఇది కూడా 4 దాకా ఉంది.
డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. పెద్ద పెద్ద పూలు, బార్డర్ లెస్, అసలు చాలా నచ్చింది నాకైతే.
ఇదిగో
దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా బాగుండిద్ది.
4 ఒక 3 60 6 60 ఉంది చీర.
ఓకే, ఇది వచ్చిందని అన్నీ అట్లా వస్తాయని లేదు.
అన్నీ రావు, అన్నీ రావమ్మా,
5 to 6, 5 నుంచి 6 మీటర్ల కొలత, 5, 5.5 రావచ్చు, 5.25 రావచ్చు, 6 రావచ్చు, 6.5 కూడా రావచ్చు ఇప్పుడు వచ్చినట్టు.
రావచ్చు.
ఇది కన్ఫామ్గా ఇంతే కొలత వస్తుందని అయితే కనుక చెప్పలేమండి. బండిల్ తీసుకుంటే బండిల్లో 50-50 ఛాన్సెస్, సగం మధ్యలోకి వస్తే సగం బయటకు వస్తాయి.
అది
ఇవే చీరలు మధ్య అతుకులు కొనాలంటే మీరు ఖచ్చితంగా 200 చిల్లర పెట్టుకోవాల్సిందే. ఈ క్వాలిటీ ఖచ్చితంగా బ్లౌజ్ వచ్చి 6 మీటర్ల కొలత వచ్చి రావాలంటే. ఈ డిజైన్ కూడా చాలా బాగుందన్న.
3.5 3 5.5 ప్లస్ జాకెట్.
5.5 plus blouse. Okay, ఇలాగ వస్తాయి 5 నుంచి 6 కొలత. అతుకైతే కనుక ఒకటే వస్తుంది, అది లోపలికే వస్తుందా బయటకే వస్తుందా అని అయితే కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేము. 99% అని చెప్పినా ఏం చెప్పాలన్నా భయం వేస్తుంది, ఎందుకంటే మేము ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాము. పొరపాటున 50-50 ఛాన్సెస్ అన్నా కూడా బండిల్లో 15 లోపలికి వచ్చి 15 బయటకు వస్తాయని చెప్పామని 14 వచ్చినా కూడా అసలు లోపలికి వచ్చినా కూడా ఎందుకు లోపలికి వచ్చింది ఒకటి ఎక్స్ట్రా అని అడిగేటట్టు ఉన్నారు.
ఏం చేస్తాం, ఆన్లైన్ అన్నాక అట్టాగే ఉంటాయి.
ఓకే అన్న, అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాము.
అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు.
ఇలా పొరపాటున అలాగా ఆలోచించే వాళ్ళ కోసం చెప్తున్నానండి ఇన్నిసార్లు ఈ మాటలు.
ఇవన్నీ డిజైన్లేనమ్మా.
బండిల్కి వచ్చేళ్ళకి 30 శారీస్ ఉంటాయి. ఈచ్ శారీ వచ్చేళ్ళకి 150 రూపాయలు పడుతుంది. రిటైల్ అయితే లేదు ఈ శారీస్లో.
ఇందులో రీటైల్ ఉండదు, ఓన్లీ బండిల్స్ టు బండిలే.
ఓకే.
ఎందుకంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళ కోసం ఇది స్పెషల్ అనమాట. 150 రూపాయలకి అమ్మితే మాకేం రాదు, ఇందులో వచ్చేది 5 రూపాయలు 6 రూపాయలే. ఆ 5-6 రూపాయల కోసం బండిలు పెట్టాం.
ఓకే అన్న.
30 చీరలు 3 5 15, 150 రూపాయలు మాకు వచ్చేది. ఇందులో అయితే రిటైల్ అనేది లేదు, సింగిల్ శారీ ఇవ్వం, బండిల్ టు బండిలే.
ఓకే అన్న.
చెప్పాం కదా 50-50 అనుకోండి, అంతకంటే ఎక్కువ చెప్పదలుచుకోవట్లేదు.
అంతే.
ఎక్కువ వచ్చింది అనుకోండి మీ అదృష్టం, కానీ అతుకు కుర్చీల్లోకి రాదు అనుకొని తీసుకోండి.
అంతే రావు 90% అదే చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నాకు పెట్టిన భయం అలాంటిది అనమాట జనాలు. <laughs>
అందుకని. కానీ క్వాలిటీ పరంగా చూసుకుంటే ఇళ్ళకాడ కొనుక్కునే వాళ్ళైతే
క్వాలిటీస్ చాలా బాగుందండి.
కంపల్సరీ తీసుకుంటారు.
చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా లైట్ కలర్. ఇప్పుడు మనం ఇందాక ఓపెన్ చేసాం కదా అదే శారీ, గ్రీన్ లైన్స్, ఎల్లో, వంకాయ రంగు, రెడ్, గ్రీన్. ఈ గ్రీన్కి ఈ గ్రీన్కి తేడా ఉంది. మధ్యలో మళ్ళీ గోధుమ కలర్, లైట్ గోల్డ్ కలర్ టైప్లో. ఇది బ్లాక్, మెరూను, లెమన్ ఎల్లో మీద dark yellow, green, royal blue, red, purple, అలాగా ప్రతి చీర కూడా చాలా బాగుంది.
బ్లాక్, మెరూను,
ఇందాక
30 చీరలు 30 డిజైన్లు, ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
ఓకే అన్న.
ఎక్కడన్నా ఒకటి అర బండిల్లో వస్తే కనుక డబల్ చీర వచ్చినా ఒకటే డిజైన్, కలర్ మారిపోద్ది పక్కాగా.
ఎన్ని బండిల్స్ కావాలన్నా ఉన్నాయి.
ఎన్ని బండిల్స్ కావాలండి ఏది
బండిల్కి 30 ఉంటే 30, 30 రంగులు, 30 డిజైన్లు వస్తాయి.
తీసుకోవాల్సింది.
150 రూపాయలు పడుతుంది చీర వచ్చేళ్ళకి.
క్లాత్ వచ్చేదానికి ప్యూర్ లేజరు.
చాలా బాగుందన్న క్లాత్.
ఇదే చీర కరెక్ట్గా మనం సెట్టింగ్ చేసింది పెడితే 225 రూపాయలు అమ్మేది.
మద్దతుకు 6 మీటర్ల చీర.
మధ్యకు 6 మీటర్లు కుర్చీలోకి వెళ్ళిద్ది, జాకెట్ పెడతాం, అది 225 రూపాయలు మనం అమ్మేది. ఇక్కడ వచ్చేదానికి ఏంటంటే ఈ 50-50 వస్తాయి కాబట్టి ఆ రేటుకి వస్తుంది మీకు.
అది అతుకొక్కటే వస్తుంది. అది లోపలికి రావచ్చు, బయటికి రావచ్చు.
అతుకు ఒకటే.
మీకు ఇందులో అన్నీ బయటకు వస్తాయని చెప్పలేం, అన్నీ లోపలికి వస్తాయని చెప్పలేం. లోపలికి వచ్చాయి ఉంటే మీరు వెతుక్కొని అమ్ముకుంటే కనుక మంచిగా ఉంటాయి అన్నమాట.
మీరు బండిల్ బండిల్ తీసుకొని చెక్ చేసుకుంటే ఇంటికాడ
ఇదిగోండి ఎంత బాగుందో. చెప్పన్నా.
మీరు చెక్ చేసుకొని చూసుకుంటే ఎన్ని వచ్చినాయా ఎన్ని రాలేదని మీకు అర్థమైద్ది. మేమైతే చెక్ చేసి పెట్టాం, ఎలా వచ్చినాయి అలాగే పెట్టేస్తాం.
బండిల్స్ కూడా నేను చూపిస్తున్నాను ఎలా వస్తా మ్యాచింగ్ అని చెప్పేసి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. బండిల్కి 30 వస్తాయి. ఈచ్ శారీ వచ్చేది 150 రూపాయలు. బండిల్ మొత్తం తీసుకోవాలి, రిటైల్ లేదు. వేరే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం అన్న.
మరొక కలెక్షన్ చాలా రోజుల తర్వాత పెడుతున్నాము. ఇది వచ్చేసరికి కేరళ కట్ శారీస్.
కట్ సారీస్ కేరళ నిజంగా చాలా రోజుల తర్వాత పెడుతున్నాము.
కేరళలో కట్ శారీస్
ప్లెయిన్ బుట్ట రెండు ఉంటాయా? ప్లెయినేనా అన్న?
ప్లెయిన్ చెక్స్ అట్లా వస్తాయి. బుటాలు అయితే రేర్గా ఉంటాయి.
ప్లెయిన్ చెక్స్ బుట్ట తక్కువ.
అవి రేట్ ఎక్కువ కదమ్మా, ఇది మనం పెట్టేది ఏంటంటే రేటు తక్కువ.
ఓకే. ఇదిగో అసలు ఈ క్లాత్కి ఇంతకుముందు ఎంతమంది అభిమానులు లంగావనీలు కుట్టించారా, లాంగ్ ఫ్రాక్లు కుట్టించారు. ఇండిపెండెన్స్ డే వస్తుంది, త్వరపడండి. ఇండిపెండెన్స్ డేకి చాలా మంది వైట్ అడుగుతున్నారు, నిజంగానే మర్చిపోయాను.
అడుగుతున్నారు.
ఇలా బార్డర్స్ వస్తాయి, ఆఫ్ వైట్, ఫుల్ వైట్ అన్నీ ఉంటాయండి. ఎక్కడైనా వస్తే ఇలాంటిది కూడా వస్తుంది. అన్నీ ఇలా కావాలని అయితే కనుక అడగొద్దు.
అన్నీ అయ్యే అయితే రావు, ఎక్కడైనా ఒకటి ఎర్ర తగలచ్చు.
ప్లెయిన్ రావచ్చు, బుట్ట రావచ్చు, చెక్స్ రావచ్చు, ఏదైనా రావచ్చు. ఫుల్ వైట్ రావచ్చు, హాఫ్ వైట్ రావచ్చు. బండిల్కి వచ్చేళ్ళకి 30 చీరలు, హాఫ్ బండిల్ అయినా ఇస్తావు కదన్నా?
30 సగం పైన ఇస్తాను. ఎందుకంటే అచ్చంగా వైట్ అనేది కలిగిన కొద్దిగా ఆలోచనలు పడతారు.
అయినా హాఫ్ వైట్ ఉంది కదా.
హాఫ్ వైట్ ఉంది, అన్నీ ఉన్నాయి, లేవని అంటలేదు,
బార్డర్స్ చూడండి ఎంత బాగుందో. రేట్ ఎంత ఎంతకి ఇవి
చెప్తా.
చెప్తావా? ఇవి కట్ శారీసే కదా ముందు అది చెప్పయ్యా.
కట్ శారీస్ అయ్యి
కట్ శారీస్ మిడిల్ జాయింట్ అది కూడా
కరెక్ట్ కుర్చీలోకి వెళ్ళిపోద్ది 6 మీటర్లు.
ఓకే. కరెక్ట్గా కుర్చీల్లోకి వెళ్ళిద్ది. మిడిల్ జాయింట్ 6 మీటర్ల చీర, ముక్కల చీర అండి, ఒక్కతికే ఇది. మీరు అది వినండి, అన్నీ క్లియర్గా వినండి అమ్మ. మళ్ళీ కొంచెం విని సగం వినకుండా మాకు మొక్క వచ్చింది, రెండు వచ్చినాయి మొక్కలు అని చెప్పి అనబాకండి, అడగబాకండి.
ఎక్కడన్నా మూడో ముక్క వస్తే జాకెట్ కింద
జాకెట్ కింద మళ్ళీ మాకు 2 మొక్కలు అని చెప్పి 3 మొక్కలు పంపించారు.
అట్లా అనుకోవద్దమ్మా. మూడో ముక్క అది చూపిస్తాను.
బార్డర్స్ ఇలాగా ఇలా వస్తాయి అన్నమాట.
ఇలా వస్తాయి. ఇది బండిలకి 30 చీరలు వస్తాయి.
ఓకే అన్న.
30 చీరలు తీసుకుంటే కనుక హోల్సేల్గా 110 రూపాయలు చీర, కేవలం 110.
కేవలం 110 రూపాయలు, 6 మీటర్ల చీర. బారు చీర కాదు అన్న పేరే కానీ, అదే బారు చీర కాదన్న పేరే కానీ కొలత వచ్చేళ్ళకి బారు చీర కన్నా ఎక్కువ కొలత వస్తుంది.
బారు చీర కాదు, ముక్కల చీర.
అతుకు కుచ్చిల్లోకి వెళ్ళిపోయింది, కనిపించదు అతుకు.
ఇది 2.30, ఇది ఇంచుమించు 5 దాకా ఉంది.
5 మీటర్ల దాకా ఉంది చూడండి. శారీ పట్టుకుంటే ఎంత ఉంటుందో అంత ఉంది.
ఇందులో జాకెట్లు అనేది తక్కువ, ఎందుకంటే రన్నింగ్లోనే వస్తాయి, రన్నింగ్ వస్తుంది కొలత, అందుకనే సపరేట్గా ముక్కలు అయితే రావు.
రన్నింగ్ వచ్చేస్తుంది కదా. 6 మీటర్ల ముక్కల చీర. పళ్ళు వచ్చినట్టుంది కన్నా దీనికి వచ్చింది.
దీని పల్లె వచ్చింది, అలాగని చెప్పి అదే చూపించాను, పల్లెలు ఉన్నాయో చెప్పండి ఏ అంటారు.
ఆహా, పళ్ళు ఉందని చెప్పారుగా మీరు, మాకు చూపించారు కానీ అడుగుతారు.
ఇదిగో ఇది 2.5,
ఓకే.
ఇది 4, 6.5. దేనికైనా సరే కొలత అయితే వచ్చేసిద్ది.
అతుకు వచ్చేళ్ళకి కుచ్చుల్లోనే వస్తుంది.
కరెక్ట్గా కుర్చీలోకి వెళ్ళిపోద్దమ్మా,
ఇందాక చెప్పాం కదా అటు ఇటు చెప్పలేమని, ఇదైతే కన్ఫామ్గా చెప్తాము. జాయింట్ వచ్చేళ్ళకి కుచ్చుల్లోకి వెళ్ళిపోయింది.
కుర్చీలోకే వస్తుంది.
చీర 6 మీటర్లు వస్తుంది, మీకు అసలు డౌట్ ఏం లేదు.
ఇది ఒక ఫ్యాబ్రిక్.
ఓకే, ఇందులోనే వస్తుంది అది కూడా. కేవలం కేవలం మీకు 110 రూపాయలు మాత్రమే పడుతుందండి. డిజైన్స్ అన్ని మీరు చూడండి ఒకసారి, ఎలాంటివి వస్తాయి, ఏ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
అది 3.5,
3.5 కొలుతుంది అది, అది 4 మీటర్లు ఉన్నట్టుంది.
ఇది కూడా 3.60, 3.5, 3.60
ఓకే, ఓ దాంట్లో బ్లౌజ్ తీసేసుకోవచ్చు.
కంపల్సరీ దాంట్లో తీసుకోవాలి.
అదే తీస్తేనే మనకు అతుకు కుచ్చుల్లోకి వస్తాయి.
7-10 మీటర్ తీసుకోవాలా.
ఓకే ఓకే అన్న.
ఇట్లా ఒక్కో చీర ఒక్కో స్టైల్లో వస్తుంది. ఇది కూడా 7 మీటర్లు ఉంది.
ఓకే.
ఇది 3 పైన ఉంది.
బార్డర్ మాత్రం మస్తుంది.
ఇది 4 దాకా ఉంది.
పర్పుల్ కలర్ బ్లౌజ్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుంది, దానికి కూడా పళ్ళు వచ్చింది.
నువ్వు చెప్పబాక పళ్ళు వచ్చిందని అయ్యే అడుగుతారు.
సరే సరే. ఇలాగా శారీస్ అన్ని కలిసి వస్తాయండి. ప్లెయిన్ వస్తుంది, చెక్స్ వస్తుంది, బుటా వస్తుంది, కలర్ వస్తుంది.
బండిలకి 30 చీరలు చెప్తున్నా కదమ్మా, 30 చీరలు తీసుకుంటే 3300 పడుద్ది చీర కట్ట వచ్చేసరికి. ఇది కూడా పెట్టుకోలేని కొంతమంది మన సిస్టర్స్ ఉన్నారు, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు.
అదేలేండి, సబ్ హోల్సేల్ వాళ్ళు ఉన్నారు.
ఎందుకంటే పెట్టుబడి ఇళ్ళకాడ ఏంటంటే అప్పులు ఇవ్వాలి, అయ్యి వసూలు అయ్యి వసూలు అవ్వక అట్లా పెట్టుబడి తక్కువ పెట్టుకునే సిస్టర్స్ కూడా ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పి ఇది హాఫ్ బండిల్ ఇస్తా, 15 చీరలు 110 రూపాయలకి.
15 చీరలు. ఓకే అన్న, thank you అన్న.
ఇట్లా నా దగ్గర ఇది కూడా ఎక్కువ లేవు, ఒక 600 చీర 700 చీర ఉండే. కావాలనుకుంటే త్వరపడండి, త్వరపడితేనే దొరికిద్ది ఈ ఐటమ్.
110 రూపాయలు చీర వచ్చేళ్ళకి 15 చీరలు ఇస్తాము, 1550 రూపాయలు.
1650,
అదే 16, సారీ నాకు లెక్కల్లో వీక్ నేను.
1650 రూపాయలు పడుతుంది. అది ఈ ఏంటంటే స్టాక్ ఉంటేనే మనం అమ్మగలుగుతాం, లేదానికి కావాలని పెడితే
ఆహా, నువ్వు చెప్తుంది ఏంటంటే ఇప్పుడు స్టాక్ ఉన్నంత వరకే ఈ రేటు. మనం ఇంతకు ముందు ముక్కల చీరలో కూడా బుటాలు 200 అలా అమ్మాము, ప్లెయిన్ కూడా 150 అమ్మాము. ఇప్పుడు అన్నీ కలిపి మనం ఇస్తున్నాము.
అవి కూడా ఉండే. కాకపోతే మనకేంటంటే ఆ వీడియోలో పెట్టుకునేంత దాకా ఉంటలా. మా కస్టమర్లు ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు, మాకు అవి కావాలండి అని చెప్పి అవి చేపిస్తున్నాం, అవి పంపించేస్తున్నాం.
అది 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 ఓకే అన్న.
బుట్టాలు మన వీడియోలో పెట్టకపోవడం కారణం ఏంటంటే ఆల్రెడీ బార్ చీరలు వస్తున్నాయి మనకి, దానితోటి ఈ బుటా చీరలు ఏంటంటే రేట్ ఎక్కువ పోద్ది.
మనం పంపించేది 250 రూపాయలు ప్లస్ GST.
Okay.
అంటే మనకు వచ్చేదానికి ఎంత పడుతుంది? 263 రూపాయలు వస్తుంది రేటు. అంత రేటు మనం వీడియోలో పెడితే మన కస్టమర్లు కొనరు.
వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు సేల్ చేసుకోవాలి కదా, మళ్ళీ సేల్ అయ్యే వైపే పంపిస్తున్నాము.
అందుకని చెప్పి మనకేంటంటే తమిళనాడు సైడ్ ఎక్కువ పోతాయి, అటు పంపించేస్తున్నాము.
ఓకే అన్న.
ఇది ఈ బుధవారం స్పెషల్ వీడియో.
ఇదనమాట కేరళ వైట్ శారీస్. ఆదివారం మళ్ళీ.
ఆదివారం అంటే ముందు మన లంగాలు చెప్పవా?
ఓకే చెప్పే అన్న.
రెగ్యులర్ సైజు లంగాలు వచ్చేసరికి 95 రూపాయలు, జంబో సైజు వచ్చేసరికి 130 రూపాయలు. బండిలకి 25 వస్తాయి. దేనికైనా రెగ్యులర్కైనా సరే జంబోకైనా ఈ బండిలకి 25 లంగాలు వస్తాయి, 25 కలర్స్ వస్తాయి. కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి.
బండిల్ బండిల్ పంపించేస్తాం.
హోల్సేల్ అయినా సింగిల్ అయినా అదే రేటుకి అది
అదే సింగిల్ ఎందుకు ఇస్తున్నామంటే మనం ఆన్లైన్ పంపించట్లేదు ఎక్కువ. మన షాప్కి వచ్చి చీరలు కొనుక్కున్న వాళ్ళు లంగా కావాలంటున్నారు, మళ్ళీ దానికోసం ఎక్కడికి వెళ్తామని అంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం అదే రేట్కి ఇక్కడ కూడా ఇచ్చేస్తున్నాం మన కస్టమర్లకు మాత్రమే.
పెట్టున్నాము, ఇచ్చేస్తున్నాం. అది
ఓకే అన్న, మరో వీడియోతో మళ్ళీ ఆదివారం కలుద్దాం.
సండే వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.
బాయ్.
బాయ్.